కవచ కుండలాలే ఉండుంటే కర్ణుణ్ణి ఎవరు చంపలేకపోయేవారా? అడిగిన వెంటనే ఇచ్చేశాడంటే ఎంత దాన సంపన్నుడు? అసలు కవచ కుండలాలు అంటే ఏమిటి? అవి కర్ణుడి దగ్గరకు ఎలా వచ్చాయి? ఇలాంటి మరెన్నో ప్రశ్నలకు సమాధానమే ఈ వీడియో. కాబట్టి ఈ వీడియోను పూర్తిగా చూడండి. అసలు కవచ కుండలాలు అంటే ఏమిటి? కవచం అంటే యుద్ధం చేసేటప్పుడు బాణాలు, కత్తివేట్లు లాంటివి శరీరానికి నేరుగా తగలకుండా అడ్డుకునే తొడుగు. కుండలాలు అంటే చెవి కమ్మలు. ఇవి సాధారణంగా మానవ శరీర భాగం కాదు, తయారు చేయించి శరీరంపై ధరిస్తారు. కానీ కర్ణుడు పుట్టగానే వాటితో పుట్టాడని పురాణ వచనం. అసలు కర్ణుడికి కవచ కుండలాలు ఎలా వచ్చాయి? కర్ణుడు అంతకు ముందు జన్మలో సహస్ర కవచుడు అని ఒక రాక్షసుడు. వెయ్యి కవచాలు తనకు ఉన్నాయని, ఒక్కొక్క కవచాన్ని భేదించాలంటే వెయ్యి సంవత్సరాలు తపస్సు చేసిన వాడు మాత్రమే చేయగలడని వరం పొందాడు. ఆ వర గర్వంతో అందరినీ పీడించడం మొదలుపెట్టాడు. చివరకు నరనారాయణులు ఒక్కొక్కరిగా వెయ్యి సంవత్సరాలు తపస్సు చేస్తూ ఒకసారి నరుడు, ఇంకొకసారి నారాయణుడు యుద్ధం చేస్తూ ఉన్నారు. అలా ఒక్కొక్కరు ఒక్కొక్క కవచం వంతున నరనారాయణులు తొమ్మిది వందల తొంభై తొమ్మిది కవచాలను ఛేదించి వేశారు. ఇక చివరిసారి నరుడు తపస్సుకు పూనుకున్నాడు. దీనితో సహస్ర కవచుడు సూర్యుని ప్రార్థించి ఆ ఉన్న ఒక కవచంతో ఆయన దగ్గర దాక్కున్నాడు. కానీ ఆయన కొంతకాలం మాత్రమే ఆశ్రయం ఇవ్వగలనన్నాడు. కర్ణుడు ఎలా జన్మించాడు? కుంతి బాల్యపు కుతూహలం వల్ల అవివాహిత అయినా కూడా సూర్యుణ్ణి చూచి దుర్వాస మహర్షి చెప్పిన మంత్రం స్మరించటం, సూర్యుడు మంత్రాధీన దైవతం కాబట్టి ఆమె కోరికకు సరిపడేటట్టు తన వద్ద ఒక కవచం మిగిలి ఉన్న సహస్ర కవచుణ్ణి భూమి మీదకు పంపివేయడం జరిగింది. కవచకుండలాలుండుంటే కర్ణుడు యుద్ధంలో గెలిచేవాడా? ఈ విషయం తెలియాలి అంటే ముందుగా కర్ణుడు కవచకుండలాలు ఉన్నప్పుడు ఏం సాధించాడో తెలుసుకోవాలి. సహజ కవచకుండలాలు ఉన్న కర్ణుడు అవి ఉన్న అనేక యుద్ధాలలో ఓడిపోయాడు. ద్రుపదుడి పరాభవం సమయంలో ఘోషయంత్రంలో, ద్రౌపది స్వయంవరం తరువాత యుద్ధంలో కర్ణుడు కవచకుండలాలతోనే ఉన్నాడు. కానీ ప్రతిసారి పరాభవం పొంది యుద్ధం నుండి పారిపోయాడు. కవచకుండలాలు అడిగిన వెంటనే ఇచ్చేశాడంటే కర్ణుడు ఎంత గొప్ప దాన సంపన్నుడు. ఇక కవచకుండలాలు ఇవ్వటం విషయానికి వస్తే దానిని దానం కన్నా బేరం అనడం మంచిది. సూర్యోపాసనలో భాగంగా ఆ సమయానికి దానం కోసం వచ్చిన బ్రాహ్మణులలో ఇంద్రుడు కూడా బ్రాహ్మణ వేషధారి అయి వచ్చాడు. వచ్చింది ఇంద్రుడని కర్ణుడికి సూర్యుడి వలన ముందే తెలుసు. ఇంద్రుడు కర్ణుడి కవచకుండలాలను అడిగాడు. ఓస్ అంతేనా, ఇదిగో తీసేసుకో అని కర్ణుడేమి ఇవ్వలేదు. ఇవి తీసేస్తే నేను శత్రువుల చేతిలో చనిపోతాను, అందుకని ఇవ్వను అని పలుమార్లు మళ్ళీ మళ్ళీ అడిగినా నిరాకరించాడు. ఇంద్రుడు అవే కావాలని పట్టుబట్టడంతో ఇంద్రుడి దగ్గరున్న శక్తి ఆయుధానికి బదులుగా కవచకుండలాలు ఇస్తానని ఒక బేరం పెట్టాడు. ఇంద్రుడు తన ఆయుధం ఇచ్చిన తర్వాతనే కవచకుండలాలు తీసిచ్చాడు. కాబట్టి కర్ణుడు కవచకుండలాలు ఇవ్వటం దానం కాదు, బేరం. యుద్ధం మధ్యలో వాటిని ఇంద్రుడు తీసుకుపోయాడా? సినిమాలో గట్రా చూపించినట్టు ఇంద్రుడు కవచకుండలాలను అడిగింది కురుక్షేత్ర యుద్ధం మధ్యలో కాదు. పాండవులు వనవాసం పన్నెండేళ్లు పూర్తయిన వెంటనే విరాటుడు కొలువుకు వెళ్ళక మునుపే ఇంద్రుడు కవచకుండలాలు తీసుకున్నాడు.
కవచ కుండలాలే ఉండుంటే కర్ణుణ్ణి ఎవరు చంపలేకపోయేవారా? ఇక కవచకుండలాలుండగా కర్ణుణ్ణి ఎవరూ చంపలేకపోయేవారని చాలామంది అభిప్రాయం. సామాన్య వీరుల విషయం అయితే అది నిజమే. కానీ అర్జునుడు లాంటి దివ్య శాస్త్ర సంపన్నుడి దాటి ముందు అంతటి కవచమైన తలొగ్గాల్సిందే. ఇక్కడ గమనించాల్సిన ఇంకొక విషయం, కర్ణుడు కవచాన్ని తన శరీరం నుండి ఒక కత్తితో చీల్చి ఇచ్చాడు. అలాంటి కవచం అర్జునుడి శరపరంపరను ఆపగలదా? అయినా అర్జునుడు గుండెల మీదో భుజాల మీదో కొట్టి చంపలేదు. నేరుగా తలను ఒక అస్త్రంతో తుంచాడు. కాబట్టి కవచకుండలాలున్నా లేకపోయినా కర్ణుడికి మరణం తథ్యం. ఇక కవచకుండలాలు ఉంటే కర్ణుడు అవ్యధుడని వ్యాసుడు ఎక్కడా చెప్పలేదు. మరి మనం ఎందుకు ఊహించుకుంటున్నాం? ఒకవేళ కర్ణుడు కవచకుండలాల కారణంగా అవ్యధుడే అయితే అవి ఉండగా జరిగిన యుద్ధాల్లో ఎందుకు పారిపోయాడు? ఒక యోధుడికి తాను చనిపోను అని తెలిస్తే పారిపోతాడా? మరి కర్ణుడు పారిపోయాడు అంటే అర్థం ఏమిటి? కవచకుండలాలు తనను కాపాడలేవని కర్ణుడికి తెలుసు కనుక. కవచకుండలాలు అడిగి ఇంద్రుడు అర్జునుడికి సాయపడ్డాడా? అయితే ఇక్కడ చాలామంది అనుకునేది ఏమిటంటే, అర్జునుడు ఇంద్రుడు కొడుకు కాబట్టి తన కొడుకుకి భవిష్యత్తులో ఉపయోగపడుతుందని ఇంద్రుడు కర్ణుడి దగ్గర నుండి కవచకుండలాలు తీసుకున్నాడు అని. మొట్టమొదట అర్జునుడు ఇంద్రుడు కొడుకు అనే ఆలోచనను మనం తీసేయాలి. అర్జునుడు ఇంద్రవరప్రసాదం, అంతేకాని ఇంద్రుని కొడుకు కాదు. ఇక ఇంద్రుడు కర్ణుణ్ణి కవచకుండలాలు దానం అడగడానికి అర్జునుడి గెలుపుకి ఏ విధమైన సంబంధం లేదు. అసలు కవచకుండలాలు అడగడం వల్ల ఎక్కువ లాభపడింది కర్ణుడే. ఎందుకంటే ఇంద్రుడు అడగకుండా ఉండి ఉంటే కర్ణుడికి శక్తి ఆయుధం లభించకపోయేది. కర్ణుని వధించటం అర్జునుడికి ఇంకా సులువై ఉండేది కూడా. మరి ఇంద్రుడు ఎందుకు అడిగాడు? ఇది అర్థం అవ్వాలంటే అసలు ఇంద్రుడి కర్తవ్యం ఏమిటి, ఇంద్రుడు ఏమి చేయాలి, ఏమి చేస్తూ ఉంటాడు అన్న విషయాలపై ఒక అవగాహన కావాలి. ఇంద్రుడు దానం విషయంలో ఇంకెవరినైనా పరీక్షించాడా అని ఆలోచిస్తే వెంటనే ఇద్దరి పేర్లు గుర్తుకు వస్తాయి. ఒకరు శిబి చక్రవర్తి, రెండు రంతీదేవుడు. డేగ రూపంలో వెళ్ళి శిబి చక్రవర్తి శరీరంలో మాంసాన్నే కోసిమ్మని ఇంద్రుడు అడిగాడు. ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, దానంలో ఒక స్థాయికి చేరిన వారిని పరీక్షించటం ఇంద్రుడి కర్తవ్యం. శిబి చక్రవర్తి వెనకాడకుండా శరీరాన్ని కోసి తన మాట నిలబెట్టుకొని పరీక్షలో గెలిచాడు. రంతీదేవుడు నలభై రోజుల తర్వాత ఆహారం దొరికితే ఇంద్రుడు పరీక్షించడానికి వెళ్ళి ఆహారం అడిగాడు. మానసికంగా కూడా ఏమాత్రం కలత చెందకుండా ఆహారం ఇంద్రుడికి ఇచ్చి పరీక్షలో గెలిచాడు రంతీదేవుడు. దానం అంటే వాళ్ళది. ఇప్పుడు కర్ణుడి వద్దకు వద్దాము. ఇంద్రుడు వచ్చి కవచకుండలాలు అడుగుతాడు, ఇవ్వద్దు అని కర్ణుడికి సూర్యుడు ముందే చెప్పాడు. ఇక్కడ మనకు ఒక అనుమానం రావాలి. సూర్యుడు దేవతలలో ఒకడు, ఇంద్రుడు దేవతలకు రాజు. తన రాజు గురించి సమాచారం ఒక మనుషునికి చేరవేస్తే రాజుకు కోపం వస్తుందేమో అని సూర్యుడు ఆలోచించలేదా? సరిగ్గా ఇక్కడే ఒక విషయం అర్థం చేసుకోవాలి. ఈ పరీక్షలో ఇంద్రుడు సూర్యుడు ఇద్దరూ భాగస్వాములే. అది ఎలాగంటే, ఇంద్రుడు ముందే సూర్యుడి ద్వారా కర్ణుడికి చెప్పించి మానసికంగా సిద్ధపడమని సమయం కూడా ఇచ్చాడు. ఇక్కడే సూర్యుడు ఇంకొక ప్రలోభ పెట్టే మాట కూడా చెప్పాడు. నువ్వు ఇవ్వడానికే నిశ్చయించుకుంటే శక్తి ఆయుధాన్ని ప్రతిగా అడిగి తీసుకో, అర్జునుడి మీద ప్రయోగించడానికి ఉపయోగపడుతుందని సలహా ఇచ్చాడు. సరిగ్గా కర్ణుడు ఈ ప్రలోభానికి లొంగిపోయి దానవ్రతాన్ని పక్కకు పెట్టి ఇంద్రుడితో బేరమాడి వ్యాపారం చేశాడు కర్ణుడు. వచ్చిన బ్రాహ్మణుడిని చూసి, నువ్వు ఇంద్రుడు అని నాకు తెలుసు, నేను కవచకుండలాలు ఇస్తాను, శక్తి ఆయుధం ఇవ్వమని అడిగాడు. అప్పుడు ఇంద్రుడు, నేను ఇంద్రుడినని నీకు సూర్యుడు చెప్పాడు కాబట్టి తెలిసింది, సరే ఇస్తాను అన్నాడు. ప్రతిఫలాపేక్ష లేకుండా ఇచ్చినట్లయితే దానంలో కర్ణుడు కూడా శిబి రంతీదేవులకు సాటిగలవాడిగా నిలిచిండేవాడు. ఈ పరీక్షలో కూడా నిలవలేకపోయాడు కర్ణుడు. ఇంద్రుడు పరీక్షించాలని భావించే స్థాయి కల దానగుణం ఉన్నవాడు కర్ణుడు. కానీ దానగుణం అంటే కర్ణుడే అనే స్థాయికి ఎదగలేకపోయాడు. కర్ణుడి వద్ద నుండి కవచకుండలాలు తీసుకోవడం వెనుక దాగి ఉన్న అసలు మర్మం ఏమిటి? కర్ణుడి కవచకుండలాలు ఒక రకమైన దివ్యశక్తి గలవి. కానీ కర్ణుడు దుర్యోధనుడు తరపున యుద్ధం చేసి అధర్మానికి కొమ్ము కాశాడు. దివ్యశక్తి గల కవచకుండలాలు అధర్మం తరపున ఉపయోగపడటం ఇంద్రుడికి ఇష్టం లేదు. కాబట్టి కర్ణుడి నుంచి కవచకుండలాలు తీసుకున్నాడు. అయితే కర్ణుడు ఇంద్రుడు ఇచ్చిన శక్తి ఆయుధాన్ని అర్జునుడి మీద ప్రయోగించాలి అనుకున్నాడు. కానీ అనివార్య పరిస్థితుల్లో ఘటోత్కచుడి మీద ప్రయోగించవలసి వచ్చింది. ఇవి కవచకుండలాలు వెనుక దాగి ఉన్న అసలు రహస్యాలు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఈ వీడియోలో మేము ఎక్కడైనా పొరపాటు చేసినట్లయితే క్షమించి మా దృష్టికి తీసుకురండి. అలాగే మా వివరణ మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని ఖచ్చితంగా కామెంట్ చేయండి. అది మాకు చాలా విలువైంది. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీరామ్.